Hi, good evening అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా friends?
నాన్న సరే నువ్వు చెప్తాను బయటికి.
Don't be hide, please comment and support my YouTube channel. Live చూసే వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో లైక్ ఇచ్చారు, thank you. Live చూస్తున్నారు, thank you so much అండి. Just a minute, sorry. So లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి friends. And subscribe my YouTube channel. So don't be hide, please comment చేయండి, చక్క చక్క కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. అబ్బా, లైవ్ లైక్ ఇచ్చారు. హైడ్లో మాత్రం ఉండకండి, చక్కచక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. Don't be hide. 16 members ఉన్నారు ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి, చకచకా కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్ చూస్తున్నాయి కానీ హైడ్లో ఉన్నారు. హాయ్ హాయ్ అన్న, రమేష్ అన్న హాయ్ అక్క, good evening, how are you? గుర్తుపట్టారా? పట్టాను రమేష్ అన్న, ఎలా ఉన్నారు? టీ తాగారా అక్క? తాగానన్నా. లైక్ thank you అన్న, లైక్ ఇచ్చినందుకు thank you so much అన్న. I'm fine అక్క. అన్న వర్షం పడుతుందా మీకు?
సో 28 మెంబర్స్ ఉన్నారు. ఏం కర్రీ చేశారు అక్క? నేను ఎగ్ కర్రీ చేశా, ఎగ్ ఆలు కర్రీ చేశా. పిల్లలు అడిగితే మార్నింగ్ చేశా పిల్లల కోసం. మీకు వాన నైట్ పడుతుందా? లేదన్నా పర్లేదు, 2 డేస్ నుంచి పర్లా, మబ్బులు మాత్రం వేసుకుంది, పర్లేదు. మాకు వాన ఫుల్ నైట్ పడుతుందక్క. అవునా? ఓకే ఓకే. ఎలా ఉన్నారన్నా? బాగున్నారా? టీ ఆర్ కాఫీ తాగరా రమేష్ అన్న?
అమ్మమ్మ సాగం పెడతానంటుంది.
ఎప్పుడు?
మళ్ళీ కాలెట్ మెసేజ్ పోతుంది.
సరే సరే సరే.
సో రెడీ పిన్న.
నో అన్న. 8 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, హైట్లో ఉండకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అమ్మమ్మ బిస్కెట్ ఇచ్చింది తీసి.
తినిపో. 8 మెంబర్స్ ఉన్నారు.
అమ్మమ్మ పాపమన్నా మమ్మీ పాపమ మమ్మీ పాపమన్నా మమ్మీ పాపమన్నా అమ్మ
నా వీడియో చూడు అక్క, సపోర్ట్ చెయ్యి అక్క, జరా నాకు సపోర్ట్ చెయ్యి అక్క. చేస్తానన్న తప్పకుండా. సో ఇప్పుడు చెప్పండి, పిన్ my channel అని పెట్టండి, నేను పిన్ చేస్తాను మీ ఛానల్ని. రమేష్ అన్న,
వాళ్ళు మమ్మీ
రమేష్ అన్న పిన్ my channel అని పెట్టండి, నేను ఛానల్ పిన్ చేస్తా. సో టైం దొరకట్లేదన్న, లైవ్ పెట్టుకొని వీడియోస్ చేసుకునే తలకే టైం సరిపోతుంది, వీడియోస్ ఎడిట్ చేసుకోను. బుజ్జిగా ఉన్నావా అక్క? బిజీగా ఉన్నావా అక్క మీరు? అన్న సరే, పిన్ my channel. నీది కాదు, రమేష్ అన్నది. కొంచెం బిజీ అన్న, కొంచెం బ్యాంక్ వర్క్ ఉంటే డ్వాక్రా వాళ్ళది. సో వెళ్ళేసి అసలు 4:30కి తిన్నా ఈరోజు అన్నం అయితే. నవ్వుతున్నావా? నవ్వు నవ్వు, బాగా నవ్వు. సో సపోర్ట్ చేయరా ప్లీజ్ లైవ్. Thank you. సరే, pin my channel, pin my channel. దీనికైతే ముందు అడుగుతాడు పిన్ my channel అని. నవ్వు నవ్వు బాగా. 10 మెంబర్స్ ఉన్నారు, హైట్లో ఉన్నారు. మాకు సాంగ్స్ స్టార్ట్ చేశారు. లైవ్ పెట్టాను సాంగ్స్, ఇంకెట్లా లైవ్? కాపీరైట్స్ వస్తుందేమో కదా సాంగ్స్ పడితే. ఓకే, నేను మ్యూట్లో పెడుతున్నా. లైవ్కి ఎవరన్నా వస్తే సత్య నువ్వు పలకరించు. హాయ్ చెల్లి, హాయ్ అక్క, శాంతి అక్క ఎలా ఉన్నారు? బాగున్నారా? టీఆర్ కాఫీ తాగారక్క? సో మాకు ఇక్కడ సాంగ్స్ పెట్టేశారు, కాపీరైట్స్ వస్తుంది. నేను మ్యూట్లో ఉంటా, సత్య పలకరిస్తారు చూడక్క.
ఉన్నాను ఉన్నాను. ఇక్కడ మాకు సాంగ్స్ పెట్టారు, కాపీరైట్స్ పెడతారని హైట్ మ్యూట్లో ఉన్నా. నువ్వు కంటిన్యూ చెయ్యి. ఓ గీతకా తిరుగుతున్నావు. ఉన్నా ఉన్నా, సాంగ్స్ వస్తున్నాయి. అంబరి సో.
Nani brother good evening, ఎలా ఉన్నారు?
And తిను తిను mummy, mummy తిను mummy
Ramesh Nani hi sister, good evening. Good evening, good evening అండి. నాకు వద్దు, నువ్వు తిను కాసేపు.
తిను పెట్టు తిను మమ్మీ.
బాగున్నా అక్క, బాగున్నావు అక్క? బాగున్నాను, బాగున్నానండి. ఇక్కడ మాకు సాంగ్స్ వస్తున్నాయి, సో మ్యూట్ పెడుతున్నా, ఓకేనా? సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మాకు ఇక్కడ సాంగ్స్ పెట్టరు అనుకున్నా, కానీ సాంగ్స్ పెట్టేశారు టెంపుల్లో, దానివల్ల సాంగ్స్ వస్తున్నాయి. ఒకవేళ కాపీరైట్స్ ఏమైనా వస్తుందేమో, అందువల్ల నేను మ్యూట్లో ఉంటాను. మీరు సపోర్టింగ్ మెసేజ్ చేసి సపోర్ట్ చేయరా ప్లీజ్.